హాయ్ ఎవ్రీవన్, ఫస్ట్ అయితే ఈ భజన ఏ గుడి దగ్గర చేస్తారో అనేది ఫస్ట్ నాకు చెప్పండి. తర్వాత మళ్ళీ నేను మీకు దీనికి ఆన్సర్ అనేది చెప్తా.
एक भरोसो तेरो मैया, दूजो नहीं सहारो है। एक भरोसो।
చాలా మందికి తెలిసిపోయే ఉంటుందండి, ఇది చార్మినార్ దగ్గర శ్రీ భాగ్యలక్ష్మి అమ్మవారి మందిర్ ఉంటుంది కదా, అక్కడ చేస్తున్నారు ఈ భజన. నార్మల్గా అయితే ఎప్పుడు కూడా చార్మినార్ మధ్యాహ్నం చేసి సాయంత్రం చేసి అలా వెళ్తూ ఉంటాం కదా. ఈసారి మేము ఫ్రెండ్స్ అందరం ఏమనుకున్నామంటే ఎర్లీ మార్నింగ్ 6 o'clock కల్లా వెళ్దాము, ఒకసారి చూద్దాం అక్కడ ఎలా ఉంటుందో అనుకున్నాం. ఎందుకంటే మా పాపకి స్కూల్ నుంచి ఎర్లీ మార్నింగ్ 6:30కి అట్లా పట్టుకుని వెళ్ళారండి. అప్పుడు మా పాప చెప్పింది ఎర్లీ మార్నింగ్ చార్మినార్ దగ్గర చాలా బాగుందమ్మా అనేసి. అప్పుడు ఇంకా ఫ్రెండ్స్ అందరం ముందు రోజు ఎట్లానో నైట్ అంతా గ్యాదర్ అయ్యి ఉన్నాం కదా, సరే ఇంకా ఎర్లీ మార్నింగ్ స్నానం చేసుకొని అలా వెళ్దాము, చార్మినార్తో పాటు పక్కనున్న టెంపుల్ కూడా చూద్దాము, భాగ్యలక్ష్మి మందిర్ మనం ఎప్పుడు చూడలేదు కదా అని అనుకున్నామండి. అంటే ఎప్పుడు కూడా కొంచెం జస్ట్ బయట నుంచి ఇట్లా దండం పెట్టుకోవడమే తప్ప ఎప్పుడు కూడా వెళ్ళి చూడలేదనమాట. అందుకనే వెళ్ళాం. తెల్లారింటికి వెళ్తే 5:45, 6:45, 7కి అట్లా ఓపెన్ చేస్తారంట. ఆ టైంకి అంటే ఫస్ట్ హారతి ఇచ్చేసాక అందరికీ దర్శనం చేపిస్తారంటండి. హారతి ఇచ్చే టైంకి ఎంత క్రౌడ్ వచ్చేసింది తెలుసా. నార్మల్గా 6, 6:30, 7కి ఎవరుంటారులే చార్మినార్ దగ్గర అనుకున్నాం, కానీ అది పొరపాటేనండి బాబోయ్, విపరీతమైన జనాలు ఉంటున్నారు. అంటే చాలామంది షూటింగ్ దానికి వస్తూ ఉన్నారు. సర్లేండి, దాని గురించి నేను మళ్ళీ వేరే షార్ట్స్లో పెడతాను. కానీ ఇక్కడ మాత్రం మందిర్ అయితే చాలా బాగుంది. లోన అమ్మవారైతే పాలరాయి ఏంటో నాకు అంతా క్లియర్గా తెలియదు, కానీ వైట్గా ఎంత అందంగా ఉన్నారండి బాబోయ్. అంటే మెల్ల తిప్పుదాము మెడ తిప్పుదాము అని అంటే అవ్వట్లేదు, అంత అందంగా ఉన్నారు. ఫైనల్గా దర్శనం అంతా అంటే హారతి అయిపోయిన తర్వాత లోనకి అలౌ చేశారు. లోనకంటే మరీ లోనకి కాదండి, బయట నుంచే దర్శనం చేసుకొని వెళ్ళిపోవాలి. అక్కడ కొబ్బరికాయ అరటిపళ్ళు ఏమీ పట్టుకొని వెళ్ళడానికైతే లేదు. మేబీ టైం మధ్యాహ్నం అయ్యి ఉంటే పెడతారేమో, మేము వెళ్ళే టైంకి అయితే లేదు. ఇంకా ఫైనల్గా దర్శనం చేసుకుని అయితే వచ్చాం. చూస్తున్నారు కదా అమ్మవారు చాలా అందంగా ఉన్నారండి. మీరు ఎప్పుడైనా చార్మినార్ ఇంత ఎర్లీ మార్నింగ్ వెళ్ళి ఉంటే నాకు కామెంట్ చేసి చెప్పండి.